G nine news ఆ, ఏలూరు జిల్లా పోలవరం మండలం ఎల్ అండ్ టి పేట గ్రామంలో మనం ఉన్నాం.
door
రాత్రి ఆ, చింతలచెరువు అబ్రహం గారి ఇల్లు ఆ, కరెంట్ శాఖ వల్ల పూర్తిగా దహనమైన పరిస్థితి మనం తెలుసుకున్నాము. మరి అక్కడికి వచ్చి మేమేమి ఆ, దహనమైన ఎలాగా పరిస్థితి ఉన్నది అనేది వీళ్ళని అడిగినే మనం మాటల ద్వారా తెలుసుకుందాం. కంటిన్యూ. ఓకే సార్, మీ ఆ, సార్ మీ పేరేం పేరు?
నమస్తే అండి. చింతలచెరువు బాబీ కుమార్ అండి నా పేరు.
ఆ, రాత్రి ఏ టైంలో ఈ ఇల్లు ఎట్లా అయింది?
ఏడున్నర నుంచి ఎనిమిది గంటల మధ్యలో జరిగింది సార్. ఇది షార్ట్ సర్క్యూట్ వల్ల సార్, అది కరెంట్ వల్ల జరిగింది. మేము బయటికి వెళ్ళాం సార్, దొండపూడి నిత్యావసరాలు వస్తువులు కొనుక్కోవడానికి బయటికి వెళ్ళామండి. వెళ్ళొచ్చేసరికి షార్ట్ సర్క్యూట్ జరుగుతుంది, మొత్తం ఇల్లంతా కాలిపోతుంది అని చెప్పి చుట్టుపక్కల అందరూ మాకు ఫోన్ చేశారు. వచ్చేసరికి చుట్టుపక్కల అందరూ కూడా చాలా మంది నీళ్ళు అయిపోతారండి. అయినా కూడా మేము వచ్చేసరికి మొత్తం షార్ట్ సర్క్యూట్ వల్ల మొత్తం ఇల్లంతా కాలిపోయిందండి. బీరువా అండి, మంచం, తర్వాత ఫ్రిడ్జ్, తర్వాత ఫార్టీ ఫోర్ ఇంచెస్ టీవీ అండి, అలాగా కూలర్ అండి. తర్వాత అలా చూసుకుంటే మీకు ఆ, బీరువాలో క్యాష్ అండి, నలభై వేలు క్యాష్ అండి, మూ- మూడు కాసులు బంగారం అండి, పదహారు తులాల వెండి అండి. ఇవన్నీ కూడా పూర్తిగా దగ్ధమైపోయాయండి. ఏది కూడా మా చేతి ద్వారా ఇవన్నీ నిలకమండి, అవి ఏమీ కనపడలేదండి. అందులో అన్నీ మాడి మసైపోయినాయండి. కాబట్టి మేము ఇప్పుడు ని- ఆ, నిలువు బట్టలు లేకుండా రోడ్డు మీద కొత్త బట్టలు ఉన్నామండి. కాబట్టి ప్రభుత్వం వారు మమ్మల్ని ఆదుకోవాలండి. తర్వాత విద్యుత్ శాఖ వారికి మేము ఉదయం వెళ్ళి తెలియపరిచామండి. తెలియపరిస్తే రవి అనే లైన్మెన్ గారు వచ్చారు. వచ్చి ఆయన చూసారు పరిస్థితి. చూసిన తర్వాత ఆయన ఏమన్నారంటే, బయట మీటర్ నుంచి బయట పక్క ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయితే అది మేము చేస్తాము, అది ఇంటర్నల్ గా మీటర్ నుంచి లోపలికి ఒక గదిలోకి వచ్చింది కాబట్టి, గదిలో కాలింది కాబట్టి మేమేమి చేయలేము అని ఆయన అన్నారు. అయినా మా ఆఫీస్ మేము తెలియజేస్తామని అన్నారండి ఆయన. కాబట్టి మాకు ఏదో రకంగా మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వం వారికి మీ మీడియా వారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
చెప్పండి అమ్మా, ఏం పరిస్థితి అసలు, ఎంత నష్టం జరిగింది, అలా రాత్రి ఏ టైంలో కా- కాలిపోయింది అలా?
నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ మధ్యలో జరిగింది సార్. ఇలాగా మేము బయటికి వెళ్ళాము. వచ్చేసరికి మొత్తం ఇల్లు మొత్తం లోపల ఉన్న మంచం, బీరువా, టీవీ, కూలరు, మొత్తం సర్టిఫికేట్స్, గోల్డ్ కానీ వెండి కానీ మొత్తం అసలు బట్టలు కూడా మేము వేసుకున్న బట్టలు తప్ప అసలు ఏం మిగలలేదు సార్. చాలా నష్టపోయాం. స్టడీ సర్టిఫికేట్స్ కానీ ప్రతిదీ కూడా మొత్తం కాలిపోయింది సార్. అసలు ఏం మిగలలేదు. మీరు ప్రభుత్వం ద్వారా సహాయం చేయాలని కోరుతున్నాం.
ఏ, మీరు ఏం చదువుకున్నారమ్మా?
నేను టీటీసీ చేశాను.
ఆ, ఈ సర్టిఫికెట్లు ఏంటి అసలు అన్న దీనికి సంబంధించిన?
మొత్తం టెన్త్ స్కూల్ స్టడీ సర్టిఫికేట్స్ కానించి టెన్త్, ఇంటర్, డిగ్రీ, టీటీసీ అన్ని సర్టిఫికేట్స్.
మొత్తం అన్ని ఒరిజినల్ కాలిపోయినాయి.
మొత్తం ఒరిజినల్.
ఇదే. బంగారం, వెండి ఇలాంటి దాని కాదు.
బంగారం కూడా పిల్లలవి నావి కూడా ఒక మూడు తులాలు ఉన్నాయి, మూడు కాసులు ఉన్నాయి సార్.
ఆ.
వెండి వచ్చేసి పిల్లలవి మొత్తం మొలతాళ్ళు కానీ పట్టీలు ఇవన్నీ నాయి కూడా, చుట్లు కానీ అన్నీ కలిపి ఒక పది పన్నెండు తులాల వరకు పోయింది సార్. మొత్తం కాలిపోయినాయి సార్. అసలు ఎంతో వెతికాము దొరుకుతాయేమో అని.